హాయ్ అండి, welcome to S Nani News. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్ ఆక్షన్ అయిన పూల టాప్ రేట్లు. మెరాబల్ రోజ్ కేజీ నూట డెబ్బై ఐదు రూపాయలు టాప్ రేట్ పలికింది, వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్. సుగంధ్రాలు ఎనభై రూపాయలు, ఎయిటీ రూపీస్. కాకడాలు నూట ముప్పై రూపాయలు, వన్ థర్టీ రూపీస్. సెంటెల్లో చామంతి నూట ఎనభై రూపాయలు, one eighty rupees. Cent white చామంతి నూట తొంభై రూపాయలు, one ninety rupees. Red colour బంతిపూలు అరవై రూపాయలు, సిక్స్టీ రూపీస్. ఎల్లో కలర్ బంతిపూలు అరవై రూపాయలు పలికాయి.